ధీటైన నాయకుడు ఎవరంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే భారతదేశము సురక్షితంగా సుభిక్షంగా ఉంటుందనే ఆలోచనతోటి ఈనాడు దేశ ప్రజలందరూ నిర్ణయించుకున్నటువంటి విషయం మన అందరికీ విదితమే. అందులో భాగంగా చాలా ప్రాంతాల్లో ఈరోజు అందరూ ఏకమతంలో పల్లె పల్లెలో కూడా మోడీ నినాదాన్ని చేసుకుంటూ బీజేపీ అభ్యర్థి విజయపథంలో నడిపించడానికి ఈరోజు యావత్ భారతదేశ ప్రజలంతా సుముఖంగా ఉన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, పది సంవత్సరాల క్రితం కాశ్మీర్లో మన జాతీయ జెండా ఎగరేయాలంటే ఇబ్బంది పడే పరిస్థితులు ఉండే. కానీ ఆ ప్రత్యేక ప్రతిపత్తి సంబంధించిన త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి నరేంద్ర మోడీ గారు అక్కడ కూడా ఇది భారతదేశ భూభాగమే అనే విధంగా ఒక సత్తా చాటినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అందుకే ఈ రోజు యావత్ ప్రపంచం నరేంద్ర మోడీ గారి నాయకుడు మాకు లేకపోయాయని ఆలోచన చేస్తున్న రోజుల్లో మనకు అలాంటి నాయకుడు దొరికినందుకు మనము చాలా సంతోషపడాల్సిన అవసరం ఉన్నది. అందుకే ప్రతి గ్రామంలో కూడా ఈ రోజు మోడీ గారు అయితేనే ఈ దేశానికి ధీటైన నాయకుడు అనే విధంగా ఈ రోజు ప్రతి ప్రజల్లో వచ్చినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఆ విధంగా జూన్ నాలుగు నాడు అనూహ్యమైన ఫలితాలను మనం చూడబోతున్నాం. ఎందుకనంటే ఈనాడు ఎక్స్పెక్ట్ చేయనటువంటి విధంగా ఈరోజు బీజేపీ అభ్యర్థులు అత్యధిక సంఖ్యలో ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో గెలుపొందే అవకాశం ఉందనే విషయాన్ని మీకు తెలియజేస్తూ, అందులో భాగంగానే మరి మనకు ఒక మరి ఒక అవకాశం వచ్చింది. ఇక్కడ మేధావి వర్గం కూడా నరేంద్ర మోడీ గారిని వెన్నట్టు ఉన్నదని నిరూపించుకోవడానికి ఈ గ్రాడ్యుయేట్ ఉప ఎన్నికలు ఉపయోగపడుతున్నాయి కనుక దాంట్లో మనం అందరం ఈ రోజు కలిసికట్టుగా, ఎందుకనంటే నలభై సంవత్సరాల కాలం పాటు ఎత్తిన జెండాలు పట్టుకొని ఆ సిద్ధాంతాన్ని కట్టుబడి ఒక కమిట్మెంట్ అయిన కార్యకర్త కృషి చేస్తున్నటువంటి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిని తప్పకుండా మనం ఆశీర్వదించాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఈనాడు వారు కూడా పార్టీ ఫిరాయించినట్టయితే ఎప్పుడో మంత్రులు ఎమ్మెల్యేను అయ్యేవాడు. కానీ నాకు సిద్ధాంతం ముఖ్యమని ఈ రోజులో ఆ సిద్ధాంతాన్ని కట్టుబడి వారు ఒక కార్యకర్తగా, విద్యార్థి సంఘ నాయకునిగా మరియు యువజన నాయకునిగా ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా సేవలు అందిస్తున్నటువంటి ప్రేమేందర్ రెడ్డి గారు రెడ్డి గారి విషయంలో మనమంతా కృషి చేయాల్సిన అవసరము ఆవశ్యకత ఉందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మిగతా అభ్యర్థుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ ఇక్కడ ఉండి రేపు అక్కడ ఉన్నారు, ఎల్లుండి ఎక్కడ ఉంటారో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఎందుకనంటే ఈ గ్రాడ్యుయేట్ కానీ ఈ కౌన్సిల్లో ఎందుకనంటే ఒక ఆనాడు బిఆర్ అంబేద్కర్ గారు మేధావులకు చట్టసభలో అవకాశాన్ని కల్పించినట్లయితే చట్ట నిర్మాణంలో కానీ చట్ట అమల్లో కానీ ఒక మంచి వాతావరణం నెలకొంటుందనే ఉద్దేశంతో ఈరోజు కౌన్సిల్లో పెద్దల సభలో గ్రాడ్యుయేట్స్ టీచర్స్కి అవకాశం ఇవ్వడం జరిగింది. అంటే ఇది ఏదో ప్రభుత్వాన్ని నిలబెట్టే ఎన్నికలు కావు, ప్రజల యొక్క మనోభావాన్ని తెలియజేసే ఎన్నికలు. ప్రజల యొక్క మనోభావాన్ని కౌన్సిల్లో మాట్లాడగలిగే వ్యక్తి ఎవరు అంటే ఈ రోజు ప్రేమేందర్ రెడ్డి గారు అనేది వాస్తవం అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ అభ్యర్థి గెలిచినట్లయితే ప్రభుత్వం తొత్తుగా మాట్లాడు, ఇంకొక అభ్యర్థి మాత్రం ఇప్పుడు అది ఎప్పుడు ఏ పార్టీలో ఎవరు ఉంటారో తెలియనటువంటి పరిస్థితి. కానీ మన గళాన్ని విప్పాలంటే రేపటి కౌన్సిల్ ఎన్నికల్లో గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు మన విజయపదంలో నడిపించినట్లయితే మన యొక్క ఆవశ్యకత. ఈరోజు యువకులు భంగపడ్డారు ఈ రెండు ప్రభుత్వాల్లో, ఉద్యోగులు ఉపాధ్యాయులు భంగపడ్డారు, అదేవిధంగా పెన్షన్లు భంగపడ్డారు. ఈరోజు నిరుద్యోగ వృద్ధి లేదు, డిఎల్ లేవు, సరిగా వేతనాలు వచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా వాళ్ళు దాచుకున్న సొమ్మును కూడా వాళ్ళు దాచేసే పరిస్థితి లేదు. కనుక ఈనాడు అసంతృప్తి అందరూ ఉన్నారు కనుక మన గళాన్ని వినిపించే గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఉంటుంది, గెలిపించాల్సిన అవసరం ఆవశ్యకత ఉందనే విషయాన్ని తెలియజేస్తున్నాను.